Welcome to Bharatmatarananews. భారీ మెజార్టీతో తనను గెలిపించిన పెందుర్తి ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటారని పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు స్పష్టం చేశారు. సుజాత నగర్లో ఎన్డీఏ నాయకులు, కార్యకర్తలతో ఆయన సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏ సమస్యకైనా అర్ధరాత్రి వేళ ఫోన్ చేసినా తాను స్పందిస్తామని తెలిపారు. తన గెలుపు కోసం తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులు ఎంతో కృషి చేశారని, వారికి జీవితాంతం రుణపడి ఉంటామని హామీ ఇచ్చారు. అలాగే వైసీపీ నాయకులు కూడా తనకు లోపాయకారిగా సహకరించారన్నారు. జగన్ పాలనలో అన్ని విధాలా నష్టపోయిన రాష్ట్రాన్ని కాపాడుకోవాలనే సంకల్పంతో ప్రజలు కూటమికి మద్దతు పలికారని, వారి ఆశలకు అనుగుణంగా పోలవరం, అమరావతి నిర్మాణాలు, సాగునీటి ప్రాజెక్టులు ఏర్పాటు, పరిశ్రమలు తీసుకొచ్చి యువతకు ఉపాధి కల్పన వంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపడతామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో B J P Pendurthi convener Gurla Ramanaidu, G V M C T D P floor leader Peela Srinivasarao, మాజీ జెడ్పీటీసీ రెడ్డి నారాయణరావు, మూడు పార్టీల నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
జీవితాంతం రుణపడి ఉంటాను. మరి ఇక్కడికి వచ్చేసరికి నన్ను ప్రోత్సహించిన తెలుగుదేశం లీడర్లందరికీ పేరు పేరున, అలాగే క్యాడర్కి కానీ, బీజేపీ లీడర్స్కి, క్యాడర్కి, మరి జనసేన అయితే నా కుటుంబ సభ్యులు, వాళ్ళైతే ఎలక్షన్కి బూత్ దగ్గర వాళ్ళు పడ్డ తపన, నేను గెలవాలి అని చెప్పి మన జన సైనికులు, వీర మహిళలు వాళ్ళే అభ్యర్థులాగా నా మీద చూపించిన ప్రేమాభిమానానికి ఈ మూడు పార్టీల నాయకులకు కానీ కార్యకర్తలకు కానీ జన్మతా రుణపడి ఉంటానని చెప్పి మీ ద్వారా తెలియజేస్తూ, ప్రజలు నా బాధ్యతను పెంచారు. తప్పకుండా అనునిత్యం మీరు ఇచ్చిన ఈ తీర్పుకి తీర్పుకి శిరస్సు వంచి మీకు పాదాభివందనం చేస్తూ, ఎప్పుడు అది గుర్తు చేసుకుంటా ప్రతిరోజు కూడా దాన్ని స్మరించుకుంటూ మీ సేవలో పునరంకితం అవుతానని చెప్పి, మీ నిర్ణయం చాలా మంచి నిర్ణయం అని మీరు అనుకునే విధంగానే ఒళ్ళొంచి పనిచేస్తానని చెప్పి మీకు మాటిస్తాను. మరి ఇంత గొప్ప తీర్పు రాష్ట్రంలో ఇచ్చిన ప్రజలకి, రాష్ట్ర ప్రజలకు కానీ, మా జిల్లా ప్రజలకు కానీ, నాకు జిల్లా మీద కూడా బాధ్యత ఉంది జిల్లా అధ్యక్షుడిగా, మా జిల్లా ప్రజలకు కానీ, మా నియోజకవర్గ ప్రజలకు కానీ, మరి ముఖ్యంగా ఇక్కడ టిక్కెట్కు వచ్చినప్పుడు చిన్న డిస్టర్బెన్స్ జరిగినా రాని వాళ్ళు వారి బాధ ఉంటుంది, దాన్ని తప్పని నేను చెప్పను. ఆ బాధతో కొన్ని రోజులు మేము ఇబ్బంది పడ్డప్పటికీ కూడా చాలామంది తెలుగుదేశం నాయకులు పార్టీ నిర్ణయమే మా నిర్ణయం అని చెప్పి ముందుకొచ్చి నన్ను ప్రోత్సహించిన ఇలాంటి నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ఎవరి బాధ్యతలు వాళ్ళు నిర్వర్తించారు. కార్పొరేటర్లు కానీ, సర్పంచులు, ఎంపీటీసీలు కానీ, మాజీ జడ్పీటీసీలు, మాజీ ఎంపీపీలు కానీ, ఇతర స్థానిక సంస్థల్లో పోటీ చేసిన గెలిచిన ఓడిన అభ్యర్థులు కానీ, తెలుగుదేశం, వైసీపీ, బీజేపీ, వైసీపీ పేరు కూడా ఎందుకు వచ్చిందంటే వైసీపీలో కూడా చాలామంది నాకే పనిచేశారు. ఆ విషయాన్ని కూడా నేను, ఎందుకంటే వ్యక్తి వ్యక్తిత్వం చూశారు తప్ప ఈ ఎలక్షన్లో పార్టీలు చూడలేదంటానికి నా మెజార్టీ ఒక కారణం. వారికి ఏ పార్టీలో ఉన్నా నాకు సహకరించి నన్ను ఆశీర్వదించిన వారికి కూడా పేరు పేరున నాకు సహకరించిన నాయకులకి, కార్యకర్తలకి, ఓటర్కి ధన్యవాదాలు తెలియజేస్తూ, జన్మతా మీకు నా నేను నా కుటుంబం రుణపడి ఉంటుందని చెప్పి తెలియజేస్తూ, అర్ధరాత్రి అవసరం వచ్చినా మళ్ళీ మళ్ళీ చెప్తున్న ఎలక్షన్లో చెప్పిన మాటే, ఈ రోజు వరకు రెండుసార్లు ఎమ్మెల్యే చేసి ఇప్పుడు మూడోసారి ఎమ్మెల్యే అయినా నా ఫోన్ పిఏలు ఎత్తటమో గన్మెన్లు ఎత్తటమో ఆ ప్రాక్టీస్ లేదు. ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎప్పుడు ఫోన్ చేసినా ఏదన్నా మీటింగుల్లో ఉంటే తప్ప, లేకపోతే నిన్న మొన్న కొన్ని ఫోన్లు ఎత్తలేకపోయాను, ఎందుకంటే జనం మధ్యలో ఉండటం, ఫోన్ చేతిలో లేకపోవటం వల్ల. నిన్న కూడా పవన్ కళ్యాణ్ గారితో మీటింగ్కి వెళ్ళటం వల్ల కూడా కొన్ని గంటలు ఫోను ఎత్తలేకపోయాను. అలాంటి సందర్భాలు తప్ప ట్వంటీ ఫోర్ బై సెవెన్ A time అయినా కూడా మీరు నాకు ఫోన్ చేయొచ్చు. ఎక్కడ ఇబ్బంది ఉంటే అక్కడికి వచ్చి నిలబడతానని చెప్పి మీ ద్వారా ప్రజలకు మాట ఇస్తూ, కాలువలు పూర్తి చేసుకుని తాగునీరు సాగునీరు తెచ్చుకోవటంలో కానీ, అమరావతి రాజధాని నిర్మించుకోవటంలో కానీ, ఇవన్నీ కూడా మరి నిన్న మొన్న మీరు పేపర్లో టీవీలో చూస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి ఢిల్లీలో వారికి ఇస్తున్న గౌరవ మర్యాదలు, ఢిల్లీ నుంచి పెద్ద ఎత్తున మా ఎన్డీఏ ప్రభుత్వం నుంచి నిధులు తెచ్చుకుని రాష్ట్రాన్ని బాగు చేసుకుంటాం, దాంట్లో పెందుర్తి కూడా అగ్రభాగాన నిలుపుతామని చెప్పి మీడియా ద్వారా నేను మాటిస్తాను. చాలామంది మిత్రులు నా మీద పోటీ చేసిన వాళ్ళు లోకల్ నాను లోకల్ అన్న నినాదంతో వెళ్ళినా కూడా పెందుర్తి గడ్డ పంచకర్ల అడ్డ అని చెప్పి ప్రజలు ఇచ్చిన తీర్పు నా బాధ్యతను పెంచింది. ప్రజలు ఏవి కూడా ఇలాంటి మాటలు నమ్మరు. రెండు వేల తొమ్మిదిలోనే నన్ను అక్కువ చేర్చుకున్న ఈ పెందుర్తి గడ్డ ఇప్పుడు నన్ను నాన్ లోకలు అంటే ఎలా నమ్ముతారు అని చెప్పి ఆ రోజు నేను ఎలక్షన్లో చెప్పాను. అలాంటి విషపూరితమైన మాటలు కూడా ప్రజలు నమ్మకుండా నన్ను ఆశీర్వదించిన ప్రజలకి, మరి కొంతమంది అయితే ఇండిపెండెంట్గా పోటీ చేసిన వ్యక్తులు కూడా ఏదో నన్ను ఎమ్మెల్యేని చేశాను గతంలో అని ఈసారి వాళ్ళు సోషల్ మీడియాలో కానీ కమ్యూనిటీ గ్రూపుల్లో కానీ వాళ్ళు పెట్టిన పోస్టింగ్లు కూడా నన్ను చాలా బాధించాయి. అవి ఏవీ తీసుకోకుండా ప్రజలు, మరి అలాంటి వ్యక్తులు ఎంతో నన్ను ఎమ్మెల్యేని చేసిన వ్యక్తి అంటే స్వయంగా ఆయనే పోటీ చేస్తే ఇంకెంతో గొప్పగా గెలవాలి. మరి అలాంటి వ్యక్తులకు కూడా మూడు వందలు మూడు వందల ముప్పై ఎన్నో ఓట్లు ఇచ్చారంటే ప్రజలు ఎంత స్మార్ట్, ప్రజలు ఎంత గొప్పగా ఆలోచిస్తారో, ప్రజలకు ఆ వ్యక్తుల తరపున నేను చేతులు జోడించి నమస్కరిస్తున్నాను. ప్రజలు ఎప్పుడూ తప్పు చేయరు అన్నదానికి నిదర్శనం వారికి వచ్చిన ఓట్లు, నాకు వచ్చిన ఓట్లు. నన్ను ఎమ్మెల్యే చేసిన వ్యక్తులు మరి అంత గొప్పగా ఓట్లు తెచ్చుకోవాలా? వారికి కూడా నేను ఏదో పలుకుతూ ఉన్నాను. విషం కక్కటం వల్ల ఉపయోగం లేదు. నిజాలు ప్రజలు గ్రహిస్తారు, ప్రజలకు తెలుసు అన్న విషయాన్ని కూడా హితవు పలుకుతూ భవిష్యత్తు మీకు కూడా బాగుండాలని భగవంతుడు కోరుకుంటూ, మరి నేను ముఖ్యంగా మాకు మా నాయకవర్గం, మా చంద్రబాబు నాయుడు గారికి కానీ, మా బీజేపీ నాయకత్వానికి కానీ, నా దైవం గురువు నన్ను అడగగానే పెందుర్తి ఇచ్చి ప్రోత్సహించి పంపించిన మా పవన్ కళ్యాణ్ గారి పార్టీ అధ్యక్షుల వారికి కానీ.